గంటలకి డ్వాక్రా గ్రూప్ సంఘం వాళ్ళు ఎనిమిది మంది వచ్చినారండి. ఆ వాళ్ళ ఆడవాళ్ళంతా మా ఇంటికి వచ్చి దాడి చేసినారు. నన్ను మా భర్తని ఇద్దరిని కలిపి కొట్టినారు. గర్భవతిని చూడకోకుండా కూడా చుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి నన్ను కొట్టి తోసేసినారు. మా ఆయన్ని నలుగురు పట్టుకుని ఆ కొట్టినారండి కట్టెలతో. ఆ నెలకి నేను పదకొండు వేలు కట్టాలి సార్, ఈ నెల కట్టలేదు కట్టలేదు అన్నందుకు వాళ్ళు వాళ్ళ
కట్టలేదు కడతా.
కడతామని చెప్పినాం. సమయం అడిగినాం. ఆ సమయం వాళ్ళు సరే అని అన్నారు ఫస్ట్. మళ్ళీ సమయం వీళ్ళు మాకు కట్టండి అని చెప్పి కూర్చున్నారు. సరే కడతామని ఒప్పుకున్నాము. కట్టినాక మీరు కడతారని గ్యారంటీ ఏముంది, బుక్కులు చూపియండి అని అన్నాం. ఆ బుక్ మీకు ఎందుకు అని చెప్పి వాళ్ళు కోపం తెచ్చుకొని మా ఆయన ఫస్ట్ కొట్టినారు బుక్కులు అడిగినందుకు. మా ఆయన ఎందుకు కొడతారని నేను అడ్డం పోయినందుకు నన్ను కొట్టి తోసేసినారు. మా అలా వాళ్ళ వాళ్ళంతా వచ్చి మా ఇంటి మీద దాడి చేసినారు. ప్రభుత్వ సంఘం వాళ్ళు లక్ష్మణ్, సాగరు, ఆ సుధాకర్, అలా దుర్గేష్ వీళ్ళు వీళ్ళంతా వచ్చి దాడి చేసినారు అడిగినందుకు.
ఈరన్న పరశురామ్
వాళ్ళ ఇంటి సభ్యులు, అన్నదమ్ములు, బంధువులంతా కలిసి ఆ ఏ సార్ చూస్తాం వాళ్ళని పిలిపించి మాట్లాడుతున్నాము.
మగవాళ్ళు ఇట్లా డాక్టర్ డబ్బులు వచ్చి అడిగి ఇంటి మీద అదే పనిగా ప్లా ప్లాన్ ప్రకారంగా చే ఫస్ట్ ఎనిమిది మంది వచ్చి దాడి ఇది ఇది ఏమో చెప్పి దుబారు దుబారు మాటలు ఇడిసి అన్నంత దాడి చేసి వాళ్ళు పిలిపించి ఫోన్లు చేసి మొత్తం అంతా ప్లాన్ ప్రకారంగా చేసినారు. మొత్తం అంతా నా భార్యని చూడకుండా వా నా ఫ్యామిలీని చూడకుండా అందరూ వచ్చి ఇంటిపై మూకు మీద దాడి చేసిన. నా భార్యను కూడా గర్భవతిని చూడకుండా కడుపు ఇతన్ని జుట్టు పట్టుకుని లాక్కోయించినారు బయటికి. అప్పుడప్పటికి నా భార్య నడు నొప్పిస్తుంది, అదే వస్తుంది. వెంట వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిన దాన్ని కొంచెం ఇంజక్షన్ మేడం అక్కడక్కడ చూసిన తర్వాత కొంచెం బాగుంది. ఎందుకు డబ్బులు ఒక నెల కట్టలేదని చెప్పిన దానికి కడతాము, బుక్ చూపిండి అని చెప్పిన దానికి వాళ్ళకి ఇంత ఇష్యూ తీసుకుని మేము బుక్ ఎందుకు చూపిల్లా, ఒక సభ్యురాలు సేమ్ మా వాళ్ళ దాంట్లోనే తీసుకుంది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కట్టడం లేదు, కట్టలేదు, అట్లే త్రీ ల్యాక్స్ రూపీస్ అంతా ఇది చేసేసింది, మోసం చేసింది.
మోసం చేసి ముంచేసింది
వాళ్ళు ఇప్పుడు బాగున్నారు, వాళ్ళకి ఏం చేయలేకపోతున్నారు. చేసినా కానీ దానికి ఇట్లా జరుగుతుంది కదా, టూ ఇయర్స్ అయింది అది తీసుకొని లోన్ తీసుకొని ఆ బుక్ చూస్తాము తీసుకుని రండి, మేము లోన్ తీసుకున్నాం నుంచి బుక్ చూడడం లేదు అసలు, తీసుకొని రాని చూద్దామని చెప్పిన దానికి ఫోన్ చేసి చెప్పాను.
వాళ్ళ వదిన నాకు చూపించడం.
చెప్పినా కానీ అదే పనికి ఆరు మంది వచ్చి చిన్నగా ఏందో వాళ్ళు వాళ్ళు ఇష్యూ చేసుకొని మా మీద చేయి చేసుకొని అదే పనికి తగిలించుకొని ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఫోన్ చేసి ప్లాన్ ప్రకారంగా అంతా అక్కడే ఉండి మా ఇంటి పైకి దాడి చేసినారు. ముప్పై ఇరవై మంది పదహైదు పదహైదు ఇరవై మంది మొత్తం అంతా కట్టెలతో రాళ్లతో దాడి చేసినారు. అదే పనికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మేము కంప్లైంట్ ఇచ్చాము, మేము ఇచ్చాము. సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడి చూస్తామని మాకు న్యాయం జరిగేలా చూడండి కొంచెం, మీరే మీడియాకి అంతా మీరే న్యాయం చేసేలా కొంచెం దయచేసి చూడండి రిక్వెస్ట్ చేస్తాం.
నాలుగో రోడ్ ఐదో రోడ్ మధ్యలో ఉండేది. నా పేరు నరసింహులు. మేము నెల నెల వాళ్ళు పోయి మా భార్య వాళ్ళు పోయి డ్వాక్రా గ్రూప్ వాళ్ళ ఇంటికాడికి పోయి ఇచ్చి వస్తున్నారు. ఇచ్చి వచ్చినా కూడా ఏ దాన్ని కూడా మా భార్యను పిచ్చుకోపోవడం లేదు. వాళ్ళంతా ఒకటే కుటుంబం అసలు ఉండేది డ్వాక్రా గ్రూప్ లో.
కాబట్టి ఏమ్మా మీరు ఇంతమంది మేము మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు డ్వాక్రా గ్రూప్ ఏదో మీకు బుక్ చూపించండి అంటే కూడా మీరు చూపించడం లేదు ఎందుకు? ఈ రోజు మేము వస్తాము బ్యాంక్ కాడికి, మేము మీరు ఒకరు రాండి మేము ఒకరు వస్తామని చెప్పి మా భార్య అడిగింది. అడిగిన దానికి వాళ్ళు ఉండేసి ఏం చెప్తున్నారంటే, మీకెందుకు మీకు బుక్ చూపించాలి, మీకెందుకు చెప్పాలి, మీకెందుకు లేదు, మీరు డబ్బులు ఇస్తారా లేదంటే మీరు బ్యాంక్ కాడికి వస్తే డబ్బులు ఇస్తాము, లేకుంటే రాము మేము ఇయ్యము అని చెప్పి చెప్పినారు. ఎన్ని నెలల నుంచి మీ వదిన కూడా ఇంతకుముందు తీసుకొని డబ్బులు తీసుకొని డ్వాక్రా గ్రూప్ లో ఒక లక్ష రెండు లక్షల దాకా ముంచేసినారు. అదంతా మేము మోసపోయి మా చేతి నుంచి చేసి మేము కట్టినాము. కట్టిన తర్వాత మాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, మీరు ఎందుకు చూపించడం లేదు బుక్, లేదంటే మేము వస్తాం రాండి, మేము వచ్చిన తర్వాత మీరు బ్యాంకులో ఎంత కడతా అన్నారు, ఏం లేదు, ఎంత డ్యూ ఉంది ఏం లేదు మాకు చూపించండి. అదే పనిగా మీరు సరేలే అని చెప్పి వస్తా వస్తా అని చెప్పి సాయంత్రం ఐదు గంటల వరకు మేము ఎదురు చూస్తా ఉన్నాం, మేము ఫోన్లు చేసి మేము పిలుస్తా ఉన్నాము, మీరు రాకుండా మీరు తీరా టైం అయిపోయిన తర్వాత లేదేమ్మా ఏమ్మా రాలేదంటే మరి టైం అయిపోయింది రేపు పోదాంలే అని చెప్పి మా భార్యకి చెప్పినారు వీళ్ళు. రేపు పోదాంలే అంటే సరేలే అని మేము గమ్మున అయిపోయినాం. అదే పోయిన ఒక పది నిమిషాల తర్వాత మీరంతా మాట్లాడుకుని వచ్చి మా ఇంటి మీద దాడి చేసి నాకు నా కొడుకుని నా భార్యని అందరినీ కొట్టి నానా హింసలు పెట్టి మా మీరంతా ఆ మీరంతా ఆడలంతా వచ్చిన తర్వాత నా కొడుకు వాళ్ళ వాళ్ళ బా భార్యను కొడతా అంటే పక్కన దొబ్బేసిన దానికి మీరు అంతా మాకంతా కొడుతున్నారని మీ మొగళ్ళంతా పిలిపించి ముప్పై నలభై మంది వచ్చి ఆడోళ్ళు మొగళ్ళంతా మీరు ఎట్లంటే అట్లా కొట్టేసి దాడి చేసి మీరు నానా హింసలు ఇట్లా చేసిన దానికి.